Karimnagar parliament election ప్రచారంలో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని చిగురుమామిడి మండలంలోని ఇందుర్తి గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షులు ఎస్కే సిరాజ్ ఆధ్వర్యంలో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, ఎంపీపీ కొత్త వినితా శ్రీనివాసరెడ్డి హాజరై రాబోయే కాలంలో మరిన్ని అభివృద్ధి పనులు జరిగేలా ఉండాలంటే చదువుకున్న మేధావి బోయినపల్లి వినోద్ కుమార్ సీరియల్ నెంబర్ మూడు కారు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు సల్ల ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి చింతపూల ఆంజనేయులు, అందె పోచయ్య, దుస్స గౌరీశంకర్, కత్తిస్వామి, బురికి ప్రభాకర్, అప్పాల యశోద, అప్పాల ముత్యాలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కారు గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ. వినోద్ అన్న కారు గుర్తుకే, వినోద్ అన్న కారు గుర్తుకే జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే సతీష్ కుమార్ గారి.
ఇందుర్తి గ్రామంలోని గ్రామ ప్రజలను మా బీఆర్ఎస్ అభ్యర్థి మరి ఎంపీగా పోటీ చేసిన వినోద్ కుమార్ అన్న తరఫున మన ఇందుర్తి గ్రామ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరినీ కూడా ఒకసారి కలవడానికి రావడం జరిగింది. మరి మీరందరూ కూడా గత ఎన్నికల్లో ఎన్నో నమ్మకాలు పెట్టుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిండ్రా? గెలిపించిండ్రానమ్మా? మరి
గెలిపించినాం కదా.
పాపం మీరు ఎన్నో రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అవుతుంది అనుకున్నారు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం వస్తుంది అనుకున్నారు, వచ్చినాయి ఆనమ్మా మరి ఎవరికన్నా? అందుకనే ఒక్కసారి మరి మీ బాధలన్నీ విని పార్లమెంట్లో చెప్పడానికి వినోదన్నని గెలిపించుకుంటే మనకు ఒక భరోసా ఉంటుందని చెప్పేసి మీ అందరికి తెలియపరచడానికి మేము ఇక్కడికి రావడం అయింది. మరి మీరు ఎన్నో కలలు కన్నారు తెలంగాణ ప్రభుత్వము, మన ప్రభుత్వాన్ని మనం నిలబెట్టుకోవాలని. మరి మీరు అందరి ఆశలు కూడా మొన్నటి ఎన్నికల ద్వారా అడియాశలైనవి. మళ్ళీ ఒక్కసారి మీరు కా మా టీఆర్ఎస్ పార్టీకి బలోపేతం చేసి వినోదన్నని గెలిపించాలని మా అందరి కోరిక. మరి అందరూ కూడా వినోదన్నని గెలిపించే మన గలాన్ని కూడా, తెలంగాణ ప్రజల బాధలను కూడా, కష్టాలను కూడా మన అక్కడ ప్రధానమంత్రి మోడీ ద్వారా మన సమస్యలన్నీ తీర్చడానికి ముందుకొచ్చే వ్యక్తి అంటే అన్ని భాషల పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి. ఆయనని గెలిపిస్తే ముందు మీకు ఎన్నో విధాలు మీకు అందరికీ సహాయపడతారని తెలియపరచడానికి ఓటు అనేది అందరికి కూడా చాలా ఇంపార్టెంట్ అమ్మ. ఎవరో చెప్తే ఎవరో వేసి మనకి ఎట్లా ఉపయోగపడుతుందని ఆలోచించుకొని వేయండి. మీ అందరి మహిళా మనులకు అందరికీ మరొక్కసారి తెలియజేస్తున్నానమ్మా, మా కారు గుర్తు కోటేయండి, వినోదన్నని గెలిపించండి.
జై. ఇప్పుడే పడతాను, టెన్షన్ తీసుకోకు, ఎందుకు రాదు
హామీలు చెప్పి మోసం చేసింది కాబట్టి మీరు అలాంటి మోసం మాటలు నమ్మకుండా, వినోదాన్ని అంటే దరిదాపుగా ఆయనే తెలంగాణ
ఈ ప్రోగ్రామ్ అని.
వాడు వస్తాడట, నేను సుతా బయలుదేరుతాను.
కొరకు పాటుపాడి ఎన్నో రకాల కష్టపడి తెలంగాణ సాధించిన వ్యక్తి అంటే వినోదన్న ఒకరు.
అది అత్త అన్నాడు మరి.
అందులో మనం వినోదాన్ని అంటే మరి పార్లమెంట్లో మాట్లాడేది ఇక్కడ మాట్లాడకుండా ఉండదు.
నేను వచ్చినా వీళ్ళ దగ్గర.
మరి ఇక్కడి సమస్యనంతా ఆ పార్లమెంటు హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడితే తప్ప అక్కడ ఉన్న మోడీకి అర్థమైంది తప్ప తెలుగు మాట్లాడితే తెలుగు రాదు, వాడు అర్థం చేసుకోడు.
దిగిరా.
వీడికి రహదారులు ఎన్నో వచ్చినాయి. ఇవాళ ఈ రోడ్డు సూత మనకు మరి ఎమ్మెల్యే గారు చేసిండు మన పరిధిలో అయినప్పటికీ ఇప్పుడు డాంబర్ రోడ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళే కాంప్లిమెంట్ చేసి రోడ్డు ఆపిచ్చారు. దయచేసి ఈ రోడ్డు చేసిన సుత మన తెలంగాణ ప్రభుత్వమే. మీరంతా దయచేసి కారు గుర్తుపై ఓటు ఖచ్చితంగా భారీ మేడతారని మా అక్కలందరినీ పేరు పేరున నమస్కారం చెప్తూ తెలియజేసుకున్నా. జై తెలంగాణ, జై సతీబాబు, జై వినోదన్న.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే వినోదన్న గారి నాయకత్వం, వినోదన్న గారి నాయకత్వం. ఈ నెల పదమూడవ తారీఖు సోమవారం రోజు జరుగు ఎంపీ ఎలక్షన్లో భాగంగా మాజీ ఎంపీ గారు వినోద్ కుమార్ గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలుచుంటున్నారు. కావున దయచేసి సోమవారం రోజు మూడో నంబర్ గుర్తుపై, కారు గుర్తుపై ఓటు వేసి భారీ మేరతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆరు గ్యారెంటీలను నమ్మి మనము టీఆర్ఎస్ను గద్దెదించడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ఆరు గ్యారెంటీల లోపల ఒక్క గ్యారంటీ ఒక బస్సు, ఉచిత బస్సు తప్ప మిగతా ఏ గ్యారంటీలు కూడా అమలు కాలేదు. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చలేదు. మళ్ళీ కూడా ఏవో హామీలు ఇచ్చుకుంటూ మీ ముందుకు వస్తున్నారు. వారి హామీలను నమ్మకండి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఎంపీగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు లాయరు, వకీలు, ఆయన మేధావి. మన మనకు రావాల్సినటువంటి, మన తెలంగాణకు రావాల్సినటువంటి, మన కరీంనగర్ జిల్లాకు రావాల్సిన వాటాను తీసుకురావడానికి కొట్లాడేటువంటి దమ్మున్నటువంటి వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు. కాబట్టి మన వినోద్ కుమార్ గారికి కారు గుర్తుపై ఓటు వేసి ఆయన భారీ మెజారిటీతో గెలిచి గెలిపించినట్లయితే మనకు వచ్చేటువంటి వాటాను మనకు తీసుకురావడం జరుగుతుంది. అతను ఇంతకు ముందు కూడా ఎంపీగా పనిచేశారు.